హాయ్ అండి, నమస్తే. స్ట్రీట్లో రోడ్డు పక్కన బండి పైన ఈవినింగ్ టైంలో బండి పైన అమ్మే కట్లెట్ పానీపూరి అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు. ఈవినింగ్ టైం అయిందే అంటే ఇట్లే వాలిపోతారు కదండి. కట్లెట్ పానీపూరి అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే ఉంటుంది. ఈ కట్లెట్ని మనమే ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. నేను తయారు చేసిన కట్లెట్ను ఎలా ఉందో మీరు చూసి కామెంట్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా ఒక కప్పు వరకు బఠానీని అయితే తీసుకొని వాష్ చేసి నాలుగు గంటల పాటు అయితే నానబెట్టుకున్నానండి. నాలుగు గంటల తర్వాత మరి ఒకసారి క్లీన్ చేసి ఇలా కుక్కర్లో అయితే వేసుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పప్పుని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలండి. ఇలా మెదుపుకున్న తర్వాత దీంట్లోకైతే ఉప్పు అలాగే కొంచెం కారంను కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపును కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. ఈ విధంగా మనం కట్లెట్ కోసం అయితే ఈ బఠానీ చాట్ని మెత్తగా రుబ్బుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. ఇక నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఈ బఠానీ చాట్ని పెట్టి దానిపైన అయితే ఇలా టమాటా ముక్కలు, కొత్తిమీర, ఆనియన్స్ అలాగే లెమన్ కూడా వేసానండి. నెక్స్ట్ అయితే ఇలా క్యారెట్ తురుమును కూడా వేసుకొని బాగా వేడైన తర్వాత ప్యాను వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ ఈ బఠానీ చాట్ని అయితే కలుపుకోవాలి. ఇక పైన అయితే కొంచెం పూరీని క్రష్ చేసి వేసానండి. టేస్ట్ కోసం అయితే కొంచెం పైన చాట్ మసాలాని పైన చల్లుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత అయితే కొంచెం వాటర్ని వేసుకుంటూ ఈ చాటు బఠానీ చాట్ని అయితే బాగా వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేసుకొని బాగా వేడైన తర్వాత బాగా అన్నీ కలిసేటట్టు కలుపుకొని వేడి వేడిగా అయితే వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే కట్లెట్ అయితే రెడీ అయినట్లేనండి. ఈ విధంగా నేను కట్లెట్ని అయితే ప్రిపేర్ చేశాను. ఈ కట్లెట్ పైన అయితే కొంచెం లెమన్ పిండుకోవాలండి. అలాగే పైన కొంచెం పూరీని కూడా క్రష్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా కట్లెట్ని ప్రిపేర్ చేస్తే సేమ్ వీధిలో దొరికే కట్లెట్ లాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే బయట తినటం కంటే కూడా మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి. నేనైతే ఈ విధంగా కట్లెట్ని ప్రిపేర్ చేశాను. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you అండి. Thank you for watching. Bye అండి. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి.